ఆపద సమయంలోనే అందించే సాయం అవసరార్థులకు అత్యంత ఉపయుక్తమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. నియోజకవర్గం పరిధిలో ఇప్పటి వరకు సుమారు కోటి రూపాయలు విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసినట్లు వెల్లడించారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బుధవారం జరిగిన కార్యక్రమంలో 9 మందికి 11,74,800 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే బడేటి చంటి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న పేదలకు అనారోగ్య పరిస్థితులు మరింత భారం కాకూడదనే ఆలోచనతో కూటమి ప్రభుత్వాధినేతలు గతంలో ఎన్నడూ లేని విధంగా ఎన్టీఆర్ వైద్య సేవల్ని అందుబాటులోకి తీసుకువచ్చారన్నారు. అయితే ఆ సేవల పరిధిలోకి రాని వైద్య సేవలను కూడా పేదలకు అందాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సాయం చేస్తున్నామని తెలియజేశారు. ఇప్పటి వరకు ఏలూరు నియోజకవర్గంలోని సుమారు కోటి రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అర్హులకు అందజేసినట్లు ఎమ్మెల్యే చంటి తెలిపారు. ఇందుకు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా పైల వెంకట్రావు, బొమ్మను హేమలత, కూరేటి కనకదుర్గ, షేక్ రిజ్వానా, తుపాకుల ప్రసాద్, పాయం లక్ష్మి, బోళ్ల శ్రీనివాస్, ఉప్పుటూరి వెంకటలక్ష్మి, అంజనాదేవి, చెన్నకేశవుల మంగాదేవులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, టీడీపీ నగర అధ్యక్షులు పెద్దిబోయిన శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. కాగా ఒక పక్క అనారోగ్యంతో ఇంకో పక్క ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న ఎంతో మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి సాయం కొండంత ధైర్యాన్నిస్తుందని ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి యు వెంకటేశ్వరరావు అభిప్రాయపడ్డారు. ఇందుకు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఏదైతే ఇవాళ సీఎంఆర్ఎఫ్ చెక్కులు రమారమి 9 మందికి 11,74,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఏలూరు నియోజకవర్గంలో. దీంతో కలిపి మరి కోటి రూపాయల దాకా ఈ 6 నెలల్లో మరి ప్రతి ఒడికి కూడా పేదవాడికి ఆరోగ్యం పట్ల శ్రద్ధతో పాటు ఆరోగ్యంలో మరి ఏదన్నా వైద్యం చేయించుకోవాలంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో మరి ఏదైతే రోజు గ్రీవెన్స్లో ఉండి ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించుకోకుండా, అది ఆరోగ్యశ్రీలో అవ్వచ్చు, ఎన్టీఆర్ వైద్య సేవలు అవ్వచ్చు, రెండు కాకపోతే మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి, తర్వాత మీకు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వచ్చేదని చెప్పడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఎంతమంది అయితే వాళ్ళు వచ్చారో ఇవాళకి ఏలూరు నియోజకవర్గంలో ఆఫీస్కి వచ్చిన వాళ్ళని ఒక్కళ్ళకి కూడా వెనుదిరిగి పంపుకోకుండా ప్రతి ఒక్కరికి కూడా సాయం అందించడం జరిగిందని సందర్భంగా మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని మరి మేము అభినందించక తప్పదు. ఎందుకంటే ఏలూరు నియోజకవర్గం తరపున వాళ్ళందరూ కూడా మేము ఏదైతే పంపిస్తున్నామో ప్రతి కేసు కూడా అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి కాగితం కూడా వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఒక్కొక్కటి ఏదన్నా చిన్న ఇబ్బందికరాన్ని ఉన్నప్పుడు నేను స్వయంగా తీసుకెళ్ళి ఆయనకి ఈ విధంగా ఉందండి, ఈ విధంగా మనం చేయాలన్నప్పుడు ప్రతిదీ కూడా నేను తీసుకెళ్ళింది కూడా ఆయన చేయడం జరిగింది. ఏ ఒక్కరిని కాదనుకోకుండా అందరికీ కూడా ఎన్ని ఇబ్బందులున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా కూడా ప్రతి ఒక్కరికి సాయం అందించాలని కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం అన్నీ కూడా చేస్తున్నాం. అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమం విషయంలో కానీ, అలాగే ఏదైతే సీఎంఆర్ఎఫ్ చెక్కులు రూపైనా కానీ ఏదైతే కోటి రూపాయలు వరద బాధితులకు వచ్చినప్పుడు ఏలూరు నియోజకవర్గం నుంచి రమారమి కోటి రూపాయలు కలెక్ట్ చేసి ఇచ్చాం విజయవాడకి. మరి అదే కోటి రూపాయలు మళ్ళీ తిరిగి ఏలూరు నియోజకవర్గానికి సీఎంఆర్ఎఫ్గా వచ్చినాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఒక అడుగు ముందుకేస్తే అవన్నీ కూడా ఏలూరు ప్రజానీకానికే ఉపయోగపడతాయి. తప్పనిసరిగా ఆపద సమయంలో ఉపయోగపడేదే సీఎంఆర్ఎఫ్. అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా దాతృత్వంతో ఎవరైతే ఉంటారో అది ప్రజలకే ఉపయోగపడుతుంది. కాబట్టి మనం సంపాదించే దాంట్లో 10 పైసలు మనం సీఎంఆర్ఎఫ్కి ఇవ్వాలి, దేనికో దానికి ఉపయోగపడుతుంది, అభివృద్ధికో దేనికో అనేది ప్రజలందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి, దీన్ని ఉపయోగించుకోవాలి. రెండు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా మరి సంక్షేమం అభివృద్ధి అని ఏ విధంగా చెప్తున్నామో ప్రజలు కూడా రెండు అడుగులు వేయాలి. అభివృద్ధి చెందితే వాళ్ళు కూడా ఆదాయాలు పెరుగుతాయి, అభివృద్ధి చెందినప్పుడు వ్యాపారాలు కూడా పెరగవు. వ్యాపారాలు పెరగాలంటే అభివృద్ధి ఉండాలి. కాబట్టి ఈ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి ఒక్కరు సహకరించాలి. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం చేస్తున్నందుకు మాకు ఏలూరు నియోజకవర్గం తరఫున కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.